బ్రతికున్న వాళ్ళని కొట్టగలం, తిట్టగలం, దూరమైన వాళ్ళని ఎంతో కోపం వచ్చినా ఏం చేయలేం కదా. పాపం తన పేరెంట్స్కి మేఘన తప్ప ఇంకెవ్వరు పిల్లలు లేరు. ఇంకా వాళ్ళ బాధ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. ఎవ్వరు ఓదార్చలేరు వాళ్ళనైతే. ఇదంతా కూడా మీతో ఎందుకు చెప్తున్నానంటే ఫీలింగ్స్ అనేవి అందరికీ ఉంటాయి, అవి మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇలాంటి పిచ్చి పనులు చేసే ముందు ఒకసారి మీ Parents గురించి ఆలోచించండి. మీ లైఫ్ మీద హక్కు మీకంటే కూడా ఫస్ట్ మీ పేరెంట్స్కి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే కదా మీకు లైఫ్ ఇచ్చింది. ఏంటి ఈమె సెంటిమెంట్ డైలాగ్ చెప్తుందని ఏమనుకోకండి, ఎందుకంటే ఇది రియల్గా చూసిన వాళ్ళకే తెలుసు. ఇలాంటి పనులు చేసి పేరెంట్స్ని అన్యాయం చేయొద్దు అని మీ వీడియోస్ చూస్తున్న అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా అని శిరీష గారు ఒక తప్పుడు డెసిషన్ తీసుకోవడం వలన ఎన్ని జీవితాలు స్పాయిల్ అయిపోతాయో అని మెయిల్లో షేర్ చేశారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఎంతో ఇష్టంగా మిమ్మల్ని కని పెంచి ఇంత పెద్దవాళ్ళని చేశాక ఇలాంటి పనులు చేస్తే ఒక్కసారైనా వాళ్ళ గురించి ఆలోచించారా? నిజమే, బాధ ఉంటుంది, దూరమైన వాళ్ళని తిరిగి తీసుకురాలేం కదా. అలా అని ఇలా చేసే పేరెంట్స్ని కూడా ఎప్పుడు బాధ పెట్టకూడదు.